Hello viewers, welcome to Challa vags V A G S. ఈరోజు మనం ఒక అద్భుతమైన అన్నాదరువు చూద్దాం. అదేంటంటే చనా వంకాయ కర్రీ. కర్రీకి ఏమేం కావాలో చూద్దాం. ఒక రెండు గుప్పెళ్ళు మామూలు దేశవాళీ శనగలు, బొంబాయి శనగలు కాకుండా దేశవాళీ శనగలు ఉంటాయి కదా అవి. ఒక పావు కేజీ వంకాయలు చక్కగా తరిగి ఇలా నీళ్ళల్లో వేసి పెట్టుకోండి. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక అంగుళం అల్లం ముక్క చెక్కు తీసి ముక్కలు చేసి పెట్టుకోండి. ఒక మిక్సీ జార్ ఒకటి తీసుకుని అందుట్లో ఈ పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, ఈ శనగలు మొత్తం వేసేయండి. వేసేసి చక్కగా ఇలా పేస్ట్ లాగా పట్టుకోండి, మెత్తగా ఇలా పేస్ట్లా పట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కూర ఎలా చేయాలో చూద్దాం. పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకుని తిరగమూత గింజలు వేసుకోండి. తాలింపు గింజలు తెలిసిందే కదా మీకు. చెంచాడు పచ్చిశనగపప్పు, చెంచాడు ఆవాలు, చెంచాడు చాయమినపప్పు, చెంచాడు జీలకర్ర వేసి ఒక్క నిమిషం వేగిన తర్వాత రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసేయండి. కరివేపాకు కూడా వేగిన తర్వాత వంకాయ ముక్కలన్నీ వేసేయండి. మొత్తం వంకాయ ముక్కలన్నీ వేసేయండి చక్కగా. వేసేసి బాగా కలపండి ఒకసారి, పైనుంచి కింద, కింద నుంచి పైకి బాగా కలపండి. బాగా కలపండి చక్కగా. ఒక నిమిషం బాగా కలిపిన తర్వాత ఒక పావు చెంచాడు పసుపు వేయండి. వేసి మళ్ళీ ఒకసారి బాగా కలపండి. ఇలా రెండు నిమిషాలు బాగా కలపండి. కలిపిన తర్వాత ఏం చేస్తారంటే మూత పెట్టండి. మూత ఒక్క మూడు నిమిషాలు మూత పెట్టి వదిలేస్తే చక్కగా యాభై అరవై శాతం మగ్గిపోతాయి. చూడండి చక్కగా బాగా కలియబెట్టండి. చూడండి చక్కగా ఒక యాభై అరవై శాతం మగ్గిపోయినాయా. బాగా కలియబెట్టండి. కలియబెట్టి ఏం చేస్తారంటే ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసేయండి. కూర మొత్తానికి రుచికి సరిపడా ఉప్పు నేను సుమారుగా ఒక అర చెంచాడు వేసాను. వేసి మళ్ళీ ఆ ఉప్పు కూడా బాగా ముక్కలు గంటు పట్టేట్టు బాగా కలపండి. కలిపి మళ్ళీ ఒకసారి మూత పెట్టండి. ఈసారి రెండు నిమిషాలు చాలు. రెండు నిమిషాలు మూత పెడితే చూడండి చక్కగా ఒక డెబ్బై ఎనభై శాతం మగ్గిపోయింది చూసారా. బాగా కలపండి, కింద నుంచి పైకి, పైనుంచి కిందకి బాగా కలిపిన తర్వాత ఏం చేస్తారంటే మనం మిక్సీలో పట్టి పెట్టుకున్నాం కదా శనగలు, అల్లం, పచ్చిమిరపకాయ పేస్ట్ మొత్తం వేసేయండి. వేసేసి బాగా ముక్కలు గంటు పట్టేట్టు బాగా కలపండి. ఇలా చక్కగా కలిపి మళ్ళీ ఒకసారి మూత పెట్టేయండి. మూత పెట్టేసి పొయ్యి కట్టేయండి. పొయ్యి కట్టేసి రెండు నిమిషాలు అలా వదిలేసారా, అద్భుతమైన చనా వంకాయ మసాలా కర్రీ రెడీ. చాలా బాగుంటుందండి ఇది అన్నంలోకి. Please subscribe, share and like. Thank you.